అయ్యప్ప స్వామి మరియు కలిపురుషునికి మధ్య జరిగిన సంభాషణ గురించి వివరిస్తున్నాను, వినండి. అయ్యప్ప స్వామి మహావిష్ణువు మరియు మహేశ్వరుని కాంతుల నుండి పుట్టిన అవతారంగా భావిస్తారు. ఆయన అవతారానికి కారణం మహిషాసురుని సంహరించడం మరియు కలియుగంలో కలిపురుషుని జయించడం. పురాణాల ప్రకారం కలియుగం ప్రారంభంలో కలిపురుషుడు భూమిపై విస్తరిస్తూ మనుషుల్లో లోభం, క్రోధం, వ్యసనాలను పెంచుతూ అధర్మం వ్యాప్తి చేశాడు. అప్పుడు అయ్యప్ప స్వామి కలిని ఎదుర్కొని ఇలా అన్నారు: నీ వలన మానవులు పాపాలకు బానిసవుతున్నారు. ఈ లోకంలో ధర్మాన్ని కాపాడడానికి నేను వచ్చాను. నీవు ఇలానే దుష్టకార్యాలు చేస్తే నిన్ను సంహరిస్తాను అన్నారు. అప్పుడు కలి భయంతో స్వామినికి నమస్కరించి, ప్రభు, మీరు నన్ను సంహరిస్తే ఇది కలియుగం అనే పేరు వృధా అవుతుంది. నాకు కూడా ఒక స్థానం ఇవ్వండి. నేను నా స్వభావాన్ని వదిలివేయలేను, కానీ మీ ఆజ్ఞలను పాటిస్తాను అంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి, సరే, నేను నీకు దారి చూపిస్తాను. నీవు నా ఆలయం ద్వారం వద్ద 18 పవిత్ర మెట్లు కింద స్థిరపడాలి. ఆ మెట్లు ఎక్కే నా యొక్క యాత్రికులు మద్యం, మాంసం, వ్యసనాలు, అసత్యం, కామం, క్రోధాన్ని అన్నిటినీ విడిచి వ్రతం పాటిస్తే నీవు వారిపైన ప్రభావం చూపించలేవు. కానీ ఎవరు నియమాలు ఉల్లంఘిస్తారో వారిపై నీవు నీ కలి ప్రభావం చూపించవచ్చు అంటారు. అప్పుడు కలి, ప్రభు, నాకు ఇది సమ్మతం. మీ భక్తులు వ్రతం పాటిస్తే నేను వారిని తాకలేను, కానీ నియమాలను పాటించిన వారిలో నేను ఉండిపోతాను అంటాడు. అలా అయ్యప్ప స్వామి కలిపురుషుని మధ్య ఒప్పందం జరుగుతుంది. అందుకే శబరిమల యాత్రలో 41 రోజులు వ్రతం తప్పనిసరి. 18 మెట్లు ఎక్కేటప్పుడు యాత్రికులు తమలోని కలిని, అంటే లోభం, క్రోధం, వ్యసనాలు మొదలైనవి జయించాలి. ఇక్కడ అయ్యప్ప స్వామి ధర్మరూపం, కలి అధర్మరూపం. చేసే యాత్ర మనసులోని కలిని జయించి శివ విష్ణు తత్వమయుడైన అయ్యప్ప స్వామిని చేరడం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.